అందరికీ నమస్తే. మంచిగున్నారా మీరు? నేనైతే మంచిగున్నా. ఏంటంటే ఈ లాక్స్ అన్నది మీకు నచ్చుతుంది అనుకుంటున్నా, మీకు హెల్ప్ అవుతుంది అనుకుంటున్నా. ప్రతి పని కూడా మీకు హెల్ప్ అవుతుందనే నేను చూపిస్తా. ఇక హెల్ప్ కానీ కాకపోని ఎట్లా చేస్తుంది ఈ అమ్మ ఏంది అన్నది కొంచెం చూస్తారు మీరు. ఇక ప్రతి బిడ్డ అయినా చూస్తుంది, ప్రతి కొడుకైనా చూస్తారు, ప్రతి ఇంటి వాళ్ళైనా, ప్రతి ఇంట్లో ఉండి నేను కనబడతా కాబట్టి ఏమేం చేస్తుంది, ఎట్లా చేస్తుంది, నాకంటే ఎక్కువ చేస్తారు కావచ్చు. ఏదో ఇక నేను యూట్యూబ్ కాబట్టి నేను కొంచెం చూపిస్తా. ఇక చూపిస్తే మీరు అది నచ్చుతుందనే నాకు అంటుండ్రు, మీరు హెల్ప్ అవుతుందని అంటుర్రు, మీరు కొన్ని విషయాలు చెప్పుర్రమ్మా, మీ చిన్నప్పటి చెప్పుర్రి ఇది అని అంటారు. ప్రతిదీ కూడా మేము చిన్నప్పుడు మా ఆటల ద్వారా మేము ఎన్నో మోటివేట్గా ఆడుకుంటుంటిమి, చేస్తుంటిమి. ఏంటంటే ఇప్పుడు స్పోర్ట్స్లల్లో ఆన్లైన్లో ఇష్టపడుతుండ్రు. ఇక ఏంటంటే ఆటలు అంటే పైసలు పెడితేనే ఆడుతుండ్రు. అట్లా కాదు, మా ఆటలు ఎట్లుంటాయి అంటే ఇక తొక్కుడు బిచ్చి ఆడాలి, ఇక ఏంటంటే ఒక తాడు పట్టుకొని దుంకాలి, ఇవి ఉంటుండే మాకు. ఇక ఇప్పుడు ఏంటంటే గేమ్స్లలోకి వెళ్ళిపోయి కోచ్లల్లో పైసలు అని అట్లా చేస్తుండ్రు. ఇక పైసలతో నడుస్తుంది. అప్పటిదేమో పైసలతో నడవలేదు, పైసలతో నడిస్తేనే ఇప్పుడు ఏంటంటే మీకు పైసలతో అయితేనే మీరు చేయగలుగుతారు. టైమింగ్ ఉంటుంది కదా, మాకు టైమింగ్ అనేది ఏమి ఉండకపో, ఎప్పుడంటే అప్పుడు ఆడుకుంటుంటే మీకు టైమింగ్ కదా, వాళ్ళ టైమింగ్కి వచ్చి మీకు నేర్పాలి కదా, అది విషయం. ఏ ప్రతిదీ కూడా అప్పటికంటే ఎక్కువనే కష్టపడుతుంటే అనిపిస్తుంది పిల్లలను చూస్తే మాత్రం. మంచి కోచ్లు ఉన్నారు, మీకు మంచి ఫిట్నెస్ అయితే ఉంటుంది పిల్లలకైతే. ఇక నాకైతే బాగా నచ్చుతుంది. నేను డెక్కలు తను కొయినా గుడక పిల్లలకి ఆడిపిస్తుంటే నాకు ఎంత మంచి అనిపిస్తుందో, ఆ కోచ్కు ఒక దేవునిలాగా అనిపిస్తుంది. పిల్లలకు అన్ని రకాలు స్ట్రెస్ అయ్యేటట్టు అన్ని రకాల గురువు అంటే అట్లా ఉంటుంది. అలా ఒక నాకు బాగా నచ్చేది అక్కడ చూస్తుంటే నేను మోటివేట్ అయ్యేస్తా. ఇంకా ఏది కూడక ఇక మనము ఏంటంటే కొన్ని మాటలు చెప్తా, మీకు నచ్చితే అనుకుంటున్నా, ఇవి ఏ మాట అయినా కానీ.
ఏంటంటే ఈ ఎదుటోళ్ళు ఏం చెప్తుండ్రని వినరు. ఏంటంటే ఇక అట్లా నెగిటివ్ అన్నదే ఎతుకుతారు మాట్లాడిన మాటకు. ఇక నెగిటివ్ ఏది నెగిటివ్ మాట్లాడుతుండ్రో అది ఎత్తి చూపిస్తారు. వాళ్ళు మాట్లాడితే ఫోకస్ పెట్టి వాళ్ళు ఏం మాట్లాడుతుండ్రు అంటే మంచి విధానం అయితే మీకు గుర్తింపు వస్తుంది. వాళ్ళు మాట్లాడే మాటనైతే ప్రతిదీ ఎతుకుతే మాత్రం తప్పులు వెళ్తాయి. అది తప్పు లేని మాట ఉండదు. ఇప్పుడు నేను మాట్లాడుతున్నా చాలా తప్పులు జరుగుతుంటాయి కొన్ని కొన్ని విషయాలు. మీరు ఎతికితే ఎట్లా, ఏ అమ్మ ఇట్లేం మాట్లాడుతుందిగా అన్నీ మంచిగానే అని మీరు రిసీవ్ చేసుకుంటే నాకు ఎంతో నాకు మంచి అనిపిస్తుంది. మీరు ఏంటంటే మంచి కామెంట్ ఇస్తే మీరు నాకు అది సంతోషం అనిపిస్తుంది. అయ్యో ఇట్లా మాట్లాడినా కానీ నా బిడ్డలందరూ మంచి రిసీవ్ చేసుకుంటుర్రని నేను ఒకటి మాట్లాడిచ్చి ఒకటి మాట్లాడరాక కొన్ని విషయాలు మా రోజులలో మాటలు ఇవి మీకు నచ్చుతాయో నచ్చాయో కానీ నచ్చుతున్నాయి అని చెప్తుండ్రు. ఏంటంటే కొన్ని మీ లెక్క సాఫ్ట్గా రాకుండొచ్చు. మాది ఏంటంటే తెలంగాణ మాట కొన్ని రప్పు ఉంటాయి. ఇక మేము అప్పుడు అవ్వ అని పిలుస్తుంటిమి, బాప అని పిలుస్తుంటిమి, ఇట్లుంటాయి. ఇప్పుడు పప్ప, డాడీ ఇవన్నీ పిలుస్తుండ్రు. మా పిలుపుకు మీ పిలుపుకు ఎంత, ఇక మమ్మీ అనుడు ఇట్లా మా పిల్లలైనా పిలుస్తుర్రు కదా. మేము అవ్వ అని పిలిచినాం ఆ రోజులల్లో. బగ్గడు అదైనా మా బాపమ్మ చెప్పింది, మీ అవ్వస్తుంది చూడు, మీ ఇట్లా అని చెప్తే అట్లా పిలుస్తుంటిమి. మాకు ఏదని తెలియకపో. ఇప్పుడు పిల్లలకు గుడక ఏం తెలియదు. చిన్నగా ఉన్నప్పుడు మాత్రము ఇక అట్లా ఎట్లా పిలువమంటే పెద్దలు ఎట్లా పిలువమంటే అట్లా పిలుస్తారు. ఏది ఉడక మనం తినే తిండి గుడక మన పెద్దలు ఎట్లా తింటారో మనం అట్లా తింటాం. ఇప్పుడు గట్కైనా అంబలైనా ఇట్లా మాకు అవి అవి మాకు మంచిగా అనిపిస్తాయి. మీరు తినక తినక తింటే గీ తిండి తింటుండ్రా అనుకుంటారు, కానీ అలా పోషక విలువలు అన్నది ఎంతగానో ఉన్నాయి, ఎట్లున్నాయి, మనకు ఆరోగ్యానికి ఎంత మంచి. ఆ రోజులల్లా నైటు నానబెడుదురు అన్నమున్ని పెరుగు ఆనియన్ వేసి పెట్టేస్తారు. పిల్లలు తినేది ఉంటే ఆనియన్ ఏ పెట్టకపోదురు, పచ్చిమిర్చి వేసి అవన్నీ పెట్టకపోదురు. పెరుగు అన్నము కలిపి నైట్ పెట్టి పొద్దున తినిపిస్తురు. జ్వరాలు వచ్చినా ఏదైనా కానీ అది ఏంటంటే కడుపు చల్లబడుతుంది. ఆ పోషక విలువలు పెరిగి ఏంటంటే మనకు ఇమ్యూనిటీ పవర్ పెరిగి మనకు జ్వరం కూడా తగ్గుతుంది. అదే నైట్ అన్నం తినద్దు అన్నది ఒకటి వస్తుంది. నైట్ అన్నం కావాలని రైస్ ఎక్కువ పెట్టి నైట్ అన్నం తిందురు ఆ రోజులల్లో. నైట్ ఉంచుకొని తిందురు, అంత మంచిగా ఫుడ్. ఏంటంటే ఇప్పుడు ఫ్రెష్ ఫ్రెష్గా వండుకొని తినుడు ఉడికి ఇష్టం ఉండపో కొందరికి. అట్లా నైటు ఏదన్నా కర్రీస్ అయినా కానీ ఇప్పుడు చేపలు అంటే ఏంటంటే ఒక రోజు తర్వాత తింటుంటే మేము అట్లా తింటుంటిమి. అదే రోజు కొంచెం కొంచెం తింటుంటిమి. తెల్లారి తింటేనే టేస్ట్. కాకరకాయ వండితే అట్లా ఆ రోజు అన్ని పులుసు పెడితే ఇంక తెల్లారి అది వేసుకుని తింటే అమృతం, అంత బాగుంటుండే, అంత కమ్మ ఉంటుండే. అట్లా అట్లాంటి తిండ్లు తిన్నాము. ఇప్పుడు ఏంటంటే అప్పటికప్పుడు ఆర్డర్ పెట్టుకోవాలి, తినాలి. లేకుంటే అప్పటికప్పుడు చేసేసుకోవాలి నూడిల్స్.
ఏంటంటే పాప్కార్న్స్. ఇక ఇట్లా మేము మక్కలు ఏం చేస్తుంటే వర్షం పడితే మక్కలు ఎంచుకుంటుంటిమి. మక్కలు ఎంచుకొని అవి ఏంటంటే ఒకటి బండాసుంటి బట్టి ఇట్లా అంటే పలపలాను ఇట్లా ఎగురు. ఇక ఇప్పుడు పాప్కార్న్స్ అన్నీ వచ్చినాయి, మొత్తం బుగ్గలో ఎగురుతున్నాయి. కొంచెం నములుతో కూడా దవడలకు గట్టి పడతాయి కదా. ఆ రోజులలో ఏంది బబ్బెలు వేయించుకుంటుంటిమి, పెసలు వేయించుకుంటుంటిమి, ఇట్లా బొక్కినాం మేము. అట్లా తిన్నాం. అది ఎంత మంచి ఫుడ్డు. ఇక అది ఇప్పుడు ఏంటంటే పండ్లు అన్నది ఆడద్దు, నోట్లో వేసుకుంటే కరిగిపోయాలి. కరిగిపోతే ఏంటంటే మనకు ఇదంతా స్ట్రెస్ అవుతుంది, ముఖమంతా స్ట్రెస్ అవుతుంది. మనం కొంచెం గట్టితనం కూడా అయ్యో దవడలు నొచ్చా అంటారు, మొత్తం దానికి దవడలు నొచ్చా అంటారు. ఇప్పుడు అంతా స్మూత్ అయిపోయారు, మేము అంతా స్మూత్ కాదు. ఎందుకంటే వర్షాలు కొట్టినా కానీ అవి ఇవి బబ్బెలు వేయించుకున్నాడు, పెసలు వేయించుకున్నాడు, ఉప్పు నీళ్ళు చల్లుకున్నాడు, శనగలు వేయించుకున్నాడు. శనగలు బండబట్టి ఆ ఉప్పు నీళ్ళు చల్లుకొని బండబట్టి ఇట్లా ఇది చేస్తుంటిమి. అవి బుగ్గలు బుగ్గలు. ఇప్పుడు అమ్మ ఏంటంటే షాప్లకు పోతుండ్రు, ప్యాకెట్ తెచ్చుకుంటారు, తింటుండ్రు. అవి కూడా తింటూ వస్తున్నాయి షాపులల్లో. కానీ అట్లా మాకు మేము చేసుకుని తింటుంటిమి. ఇప్పుడు ఏది పైసా పెట్టి కొనుక్కుంటారు. కొన్ని అన్ని శనగలు ఉంటే ఎంతోమందిని బుక్తుంటిమి. జొన్న రొట్టెలు, మక్క రొట్టెలు వర్షం కొడితే గుడక ఇట్లా ఎంత ఆరోగ్యానికి మంచిదో. ఇక ఎండాకాలం వస్తే అంబలు అయితే పొద్దున మంచిగా ఎంత మంచిగా తాగుదురో. ఒక మంచిగా ఒక గ్లాసు చాయ్, చాయ్ అన్నది అంత ఇయ్యకపోదురు కానీ అంత మంచిగా ఉంటుండే. గట్కైనా చా ఏదైనా. ఇక ప్రతి పని కూడా మీకు నచ్చుతుంది ఇట్లా నేను చేస్తా. ఇక ఎందుకంటే మీకు చూపిస్తున్నా, రోజు చేసేది నేను చేసేది ఇది, మీకు ఏం కొత్తగా చేసేది. ఇక ప్రతి పని కూడా మీకు ఇది నా ఏంటంటే ఇట్లా ఊడ్చుకునుడు మనకు మన బాడీ స్ట్రెస్ అవుతుంది, మనం మంచిగా ఉంటాం. మనము ఇంకోళ్ళు మన ఇంట్లోకి వచ్చి చేస్తే కూడా మనకు అట్లా చేయించుకోపోదురు, ఆకిలి నూకుదురు, సానపు చల్లిపోదురు. ఏమన్నా పని వాళ్ళు అయితే ఇక కొంచెం నీళ్ళు చేరిపోతురు. నీళ్ళు చేస్తే ఏంటంటే ఈ నీళ్ళు చేరేటందుకు వస్తురు. ఇక వాళ్ళు ఏందా పెద్ద పెద్ద కుండలు ఉంటుండే ఇంటెనక, ఇక ఇంటెనకైనా ఎక్కడైనా నీళ్ళు చేసేందుకు వస్తే వాళ్ళకి ఇంత అన్నం పెడుతురు. అన్నం కూర అండి వాళ్ళకి పెడితే అన్నం తిని ఆ నీళ్ళు చేరిపోదురు. వాళ్ళకి నెలకి గింత అని ఇత్తురు. ఇక అప్పటిది అప్పుడే ఇక ఇంట్లో ఇక చేసేటోళ్ళు ఉంటే ఆయనతో కుడక పిలవకపోదురు. ఇక ఉన్నా కుడక ఏంటంటే నీళ్ళ ప్రాబ్లం బాగుంటుండే మా రోజులలో. ఇప్పుడు ఏంటంటే నల్లలు దింపుకుంటాయి, అవే యోగాలు అవుతుండే. ఇక ఏంది మా బొక్కెన వెయ్యాలి, నీళ్ళు చేదాలి, ఓ 50 బిందెలు నీళ్ళు చేద్దామంటే ఎంత యాక్టివ్గా ఉంటుంటే. అవే యోగాలు, అవే అన్నీ రన్నింగు అన్నీ ప్రతిది కుడక బిందెలు పట్టుకుని పోయి ఉడక బిందెలల్లో తెల్లగా తోముకొని బిందెలు నిండా నింపుకొని మంచినీళ్ళ బైకెళ్ళి ఎత్తుకొని వస్తుంటిమి. ఏడ మంచినీళ్ళు ఉంటే అలా మన ఇంట్లో మంచినీళ్ళు ఉన్నా కానీ అలా వత్తురు. ఇక మా బిందె పెట్టుకుని ఆడ తోముకొని నింపుకొని వదురు తెల్లగా. వాళ్ళు ఆ బిందెను చూస్తే నీళ్ళు తాగాలనిపిస్తుండే, అంత మంచిగా ఉంటుండే. ఇప్పుడు చెల్మెలు కొన్ని సైడ్లు అయితే చెల్మెలు ఏంటంటే ఊరుతుండే. ఇక కొన్ని సైడ్లలో అట్లా ఆ షెల్టర్లకు పోయి షెల్మే తీసుకొని ఆ చిన్న చిన్న గిన్నెతోటి అట్లా పోసుకొని కూడక కొన్ని చూసినాం మేము. అట్లా కొంచెం మహారాష్ట్ర సైడ్ అట్లా ఉంటుంది, కినాలల్లో పోయి బట్టలు పిండుడు అట్లా కొన్ని కొన్ని రకాల కొన్ని చూసినాము. మనకు చుట్టాలు ఉంటారు కదా, వేరే వేరే సైడ్లు పోతాం కదా, కొంచెం ఆదిలాబాద్ సైడు అటు ఇటు కనిపిస్తుండే ఎక్కువ. మేము ఆదిలాబాద్ సైడ్ పోయినప్పుడైతే అలా చెల్మెలల్లా వాటరు ఇట్లా చెరువులు వట్టిగానే ఉష్కోలు ఉంటుండే, అది ఇట్లా అనుకొని ఆ పక్కకు అనుకొని ఇట్లా నీళ్ళు తీస్తే వాటర్ వెళ్తుండే. అలా వాటర్ వెళ్తే ఒక చిన్న గన్న బట్టి అట్లా పోసుకుందరు కొన్ని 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 ఎంత టైం అన పట్టని ఎండకు లేవాడి ఎండకు గుసుండి అట్లా చెమటలు గారంగా ఆ బిందె నింపుకొని వస్తే అవి అడబోసుకొని తీసుకొని వస్తే తీర్థం తాగినట్టు ఉంటుండే. ఇప్పుడు నీళ్ళు కూడా టేస్ట్ లేకుండా అయిపోయింది, అంత అంత కెమికల్ అయిపోయింది అట్లా. ఇక ఇప్పుడు అప్పటి రోజులలో మీకు చెప్పాలని చెప్తున్నా, మేము చిన్నగా ఉన్నప్పుడు చెప్పాలని మీరు ఒక కామెంట్ వచ్చింది కాబట్టి ఇవి చెప్తున్నా. మేము ఇవన్నీ చూసినాం, మాకు అంత మంచిగా. ఇక ఏంటంటే ఆదిలాబాద్ సైడ్ పోయినా కానీ బస్ ఎక్కితే కూడక అది ఒడ్డోలు ఉంటుండే, ఆ బస్ మీద పోతుంటే కూడక ఇటు ఇటు పడతామా అటు పడతాం అన్నట్టు. ఇప్పుడు ఎట్లుందో అంత. ఇక అక్కడ కొన్ని ఏంటంటే బ్యాక్వర్డ్ ఏరియా అట్లా వేరే ఉంటుండే. ఇక అక్కడ అక్కడ మా అమ్మమ్మ మా అమ్మతోటి వాళ్ళతోటి పోతుంటే అక్కడ చుట్టాలు ఉండ్రి, అట్లా పోతుంటే అట్లా చూస్తుంటే కొన్ని అన్ని రకాలు చూసినాం. అక్కడ రొట్టెలు తిందురు. ఇక ఇక్కడ ఇట్లున్నారు అక్కడ అట్లున్నారు అని మేము అనుకుంటుంటే మేము చిన్నగా ఉన్నప్పుడు అట్లా ఎంజాయ్ చేసినాం. ఇక అట్లా పోయేస్తుంటే ఓ వారం రోజులు అట్లా పోయేస్తుంటే చుట్టాలు ఇళ్ళకు అట్లా పోయి వస్తుంటే. ఇక ప్రతిది గుడక ఇక ఏంటంటే అప్పటి రోజులల్లో ఆ ఎంజాయ్మెంటే వేరు. ఇక కొన్ని ఆటలే ఆటలు, కొన్ని ఏంటంటే తక్కువ ఆటలు ఉండపు పొద్దంతా గుడక ఏంది చిన్న చిన్న గురుగులల్లా అన్నం వండుకొని ఇట్లా ఇట్లా కూరలు వండుకొని ఇట్లా దోస్తులమందరము ఇట్లా ఎంజాయ్ చేస్తుంటిమి. అట్లా లేవు ఇప్పుడు. ఇప్పుడు ఆటలు వేరే, ఇండ్లలోనే ఆట లేకుంటే ఇక ఫోనే ఏదన్నా. ఇక ఇప్పుడైతే వేరే ఉన్నది, అప్పటిది వేరే. అప్పటిది బొమ్మరిండ్లు కట్టుకుంటుంటిమి. ఇట్లా చిన్నప్పటి చెప్పమన్నారు కాబట్టి ఏంటంటే ఇల్లు ఎట్లా కట్టాలన్నది కూడా ఆ బొమ్మరిల్లు కట్టి అట్లా మనకు ప్లానింగు, అది కూడా ప్లానింగు, మైండ్ ప్లానింగు అట్లా. ఇక అట్లా చేసే ఇప్పుడు పెద్ద పెద్ద ఇండ్లు కడుతుండ్రు కావచ్చు. చిన్న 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 ఆనందం. ఇక చిన్నగా అయినా కానీ మీ ఇంట్లో పని చేసుకుంటే మేము చేస్తాం, ఇట్లా ఒకళ్ళ ఇంట్లో పని చేసుకుంటే ఒకళ్ళము సోపత్తోటి ఉంటుంటిమి. ఇక మళ్ళీ ఏంటంటే అప్పుడు టీవీలు ఉండప్పు, రేడియో అంటే ఇంటింటికి ఒక రేడియో ఉంటే ఏంటంటే అది గొప్ప. ల్యాండ్ ఫోన్లు ఎక్కడనో ఎక్కడనో ఒకళ్ళ ఇంట్లో ఉంటుండే ల్యాండ్ ఫోన్లు. ఇన్ని ఒకళ్ళు చిన్న పిల్లల కాడికి వెళ్ళి ఫోన్లు బారబట్టి. ఇక చిన్నప్పటి ఇట్లా ఉన్నాయి మా అయితే. ఇక మీకు ఇది ఏంటంటే మీకు మీతో షేర్ చేసుకోవాలనుకుంటున్నా, ఈ విషయాలు చెప్పాలనుకుంటున్నా. ఇక ప్రతి పని కూడక మేము అట్లా 4 గంటలకు లేచి కూడక మేము 4 అయిందంటే మా బాపమ్మ లేపుతుండే, మా అమ్మ లేపుతుండే. ఇక అట్లా లేచి కూడక మేము మక్కలు ఉడక మేము మొదలు అట్లా ఒలుసుకుంటుంటే మక్కలు వస్తుండే, మక్కలు వస్తే పెద్ద రాసి ఉంటుండే ఇంట్లో. రాసి ఉంటే ఇక అది ఒలిచేటి ఉంటుండే, బర్ర బర్రగా ఎక్కుతుంటిమి అట్లా. ఇక ఓ ఇన్ని మక్కలు తయారు చేస్తుంటిమి. ఇంట్లో మన పనులు మనం చేసుకుంటుంటిమి. అట్లా చేసుకొని అట్లా యాక్టివ్గా ఉన్నాం. ఇప్పటి రోజులల్లా పిల్లలకు ఏ పని తెలుస్తలేదు. ఒక చదువుకోతుండ్రా లేక ఏమీ తెలుస్తలేదు, ఎట్లా బతకాలి, ఎంత కష్టపడితే మనకు అన్నం వస్తుంది అన్నది కొంచెము ఇప్పటి రోజుల పిల్లలకు అన్నం గురించి విలువ తెలియకుండా అయిపోతుంది. ఇక మాకు కొంచెము అది అది ఎంత కష్టపడితే వస్తుందని కూడా మాకు కొంచెం అర్థమవుతుండే. ఇక ప్రతిదీ కూడా మీరు ఏంటంటే పిల్లలకు చెప్పాలి, కొంత స్టోరీ లాగా చెప్పాలి. ఇక ఇట్లా కష్టపడితేనే వస్తుంది అన్నము, ఇట్లా ఏంటంటే రైతు ఇట్లా కష్టపడతారు, ఇక మనం ప్రతిదీ కూడా ఇట్లా కష్టపడితే.
ఏం చేసినావు? ఇగో పానకం,
వడపప్పు, సల్విడి, ఇక పండ్లు ఆయనకి ఇష్టం ఉన్నవి, శ్రీరామునికి ఇష్టం ఉన్న ఇది ప్రసాదాలు ఆయనకు నచ్చినాయి. మనం ఆప నుంచి పురాణం నుంచి చెప్పిన కథలు ఇవి ఉన్నాయి కాబట్టి మనం ప్రేమతోటి ఇష్టంగా ఆయనకు చేసి పెడితే ఇది మనం తిన్నా గుడక ఆయన మాత్రం ఆయనకు చేసిన మనకు అంత టేస్ట్ అయిన ప్రసాదం ఇది. ఇక నేత్ర ఫుడ్ ఛానల్కి వెళ్ళిపోతే ఇది ప్రాసెస్ అన్నది ఎట్లా అన్నది మీరు చూడుండ్రి, ఎట్లా చేసిన అన్నది. ఈ పానకమైనా వడపప్పు అయినా ఇది సలివిడైనా అంత బాగుంటుంది. ఇక మనకు ఆయన చేసిందమైతే ఇష్టంగా శ్రీరామునికి చేసింది ఇష్టంగా తినాలి అంతే.
రెడీ.
సరే. ఇక శ్రీరాముని పెళ్ళి అంటే ఆయనకి ఏం ప్రసాదాలు ఇష్టం అన్నది నేను ఇక తెలుసుకొని నాకు ఇక ఏంటంటే మేము ఖాళీ పప్పు కొంచెము ఏంటంటే బెల్లం పెట్టి చూపిస్తుంటే కొంచెం ఏంటంటే బెల్లంతో ఆయనకు అది తీర్థం అన్నది పానకం అన్నది చేస్తుంటే ఇక మీకు కొంచెం క్లియర్గా చూపించాలి, అందరు ఎట్లా చేస్తుండ్రు, మీరు అట్లా కూడా చేసుకోవచ్చు ఇట్లా కూడా చేసుకోవచ్చు. ఇక ఆయన ఏంటంటే శ్రీరాముడు అంటే పెళ్ళి అంటే ఆ రోజు మనకు ఒక మంచిగా అనిపిస్తుంది. ఏ పండుగ అయినా నేటిగా అన్నది ఆలోచన రాకుండా పాజిటివ్గా ఆలోచన వస్తుంది. పండుగ రోజు సంతోషం అనిపిస్తుంది. ఇక అది అట్లా చేసుకొని అట్లా మనకు కొంచెమైనా కానీ దేవునికి ఇష్టమైనది చేసి పెట్టి మనము తృప్తి పడాలి. ఎందుకంటే మనకు అన్నీ ఉండాలని లేదు, ఆయనకు పెడితే పోయేదేం లేదు, మనమే తింటాం అది గుడక. ఇక ఆయనకు పెట్టినా గుడక మనకు తృప్తి అయిన జీవితం, ఆయనకు పెట్టి మనం తింటాం కదా ప్రతిది గుడక. ఇక సలివిడని తీర్థమని అది ఇక అట్లా చేసుకొని వడపప్పు అని అట్లా పెడతాం. పెడితే ఆయనకు పెట్టినామంటే అయ్యో ఆయనకి ఇష్టమైన ఫుడ్ పెట్టినాం కదా అని సంతోషం. అక్కడ చెప్పులు చూసేందుకు వెళ్ళినాము, తేజ చెప్పులు తెగిపోయినాయని చూస్తామని వెళ్ళినాము. అయ్యో రేట్లు అయితే ఓమో లెవెల్లో మోగిపోతున్నాయి అవి. ఇక ఇంత రేట్ అనిపిస్తుంది మాకైతే, మా రోజులల్లో తక్కువ రేట్ల ఇట్లా తీసుకుంటుంటిమి. ఇక చూసింది ఆమె అయితే తీసుకొని తీసుకోలేదు, అసలు తీసుకోదు ఆమె. ఇక ఎంత బలవంతం చేసినా తీసుకోదు. ఇక అట్లా చూస్తుంది కానీ తీసుకోదు. అలా నచ్చినాయి కొన్ని నచ్చినాయి, కొన్ని నచ్చలేవు. ఇవైతే నచ్చలేవు అనుకో, ఇంకా 2-3 నచ్చినాయి, అవి మంచిగా ఉండే. ఇక అవి తీసుకో బిడ్డ అంటే 2000 అని చెప్పిర్రు. ఆ చెప్పులు 2000 మనం పెడతామా? పెట్టుడు అది ఇక అంతా కాదు. ఇక మనం చెప్పులు ఎప్పుడెప్పుడు మారుతాము, పెడతాం కావచ్చు, పెడతాము. కానీ ఇక మనకు కొంచెము మామూలుగానే వేసుకునే చూడాలి, మామూలుగానే ఉండేది చూడాలి, మనకు మంచిగా ఉండాలి, మామూలుగా ఉండాలి. ఇక ఏంటంటే రేట్లు మాత్రం ఇక మనకు రేట్లు మనకు ఉమ్మకపోతే కూడా మంచిగా ఉండదు. ఇక ఆమె అట్లా చూపిస్తుంది, నచ్చినాయి బిడ్డ అంటే రేట్ నచ్చలేదు మమ్మీ అన్నది. ఇక ఆమె ఖర్చు పెట్టేందుకు మాత్రం ముందటికి రాదు, బాగా ఆలోచిస్తుంది. ప్రతి బిడ్డ కూడా అట్లా ఆలోచించే చూడండి. అట్లా దండలు గవ్వలతో దండలు చూడు ఎట్లా ఉన్నాయి, అదొక ఫ్యాషన్గా డ్రెస్సుల మీదకి అట్లా వేసుకుంటారు అన్ని దండలని ఇవని అవని. ఇక సాయంత్రం పూట అట్లా పోయి కొంచెము ఇక దగ్గరనే వాకింగ్కి వెళ్తాం కదా, ఏదన్నా ఒకటి చూస్తాము. ఊరికే షాపింగ్ చేస్తుర్రా అని అనుకోకుండ్రి, షాపింగ్ ఏం చెయ్యము, ఎవరు తీసుకుంటారో వాళ్ళు తీసుకుంటారు, నా అవసరం ఉంటే తీసుకుంటారు అని చూపిస్తాను నేను. ఇక అదే తవ్వకు కదా, ఇక ఎందుకంటే దగ్గరనే కదా చూపిస్తామని చూపిస్తా. పోతే నాకు ఇవి కావాలి అవి కావాలనుకున్న వాళ్ళు ఇక్కడ ఇవి ఉన్నాయి ఇవి ఉన్నాయి అని మీకు చెప్పేటందుకు ఆలోచించుకొని నేను చూపిస్తా. ఇక ఏంటంటే మీకు అవసరం ఉంటే తీసుకోవాలి, అవసరం లేదు మాత్రం తీసుకోవద్దు. ఎవరైనా కానీ పైసలు వృధా ఖర్చు పెట్టద్దు. ఇక బాగా ఆలోచించాలి, మనకు ఇది అవసరమా అవసరం లేదా అని బాగా ఆలోచించాలి. ఇంటర్నెట్ డిసైడ్ కావాలి, తీసుకోవద్దు అనుకుంటే తీసుకోవద్దని గట్టిగా అనుకొని పోవాలి. గట్టిగా అనుకొని పోయి అక్కడ చూసే చూడాలి, మనం ఒకసారి పైసల గురించి ఆలోచించాలి. అట్లా తీసుకుని కూడా మంచిది కాదు. ఇక ప్రతి బట్ట అయినా ఏదైనా కానీ ఇక మనకు బాగా ఖర్చు పెట్టేందుకైతే రెడీగా ఉండద్దు. ఏదో మామూలుగా మనకు ఇవాళ ఇప్పుడు అవసరమా ఏదైనా కానీ అవసరమా అవసరమా అన్నట్టు ఉండాలి. ఇక ప్రతిదీ మనం అట్లా కొనబోతే మన జీవితం అన్నది తెల్లరు తెల్లరవుతుంది. ఇక అట్లా నేను చూపిస్తా, అట్లా పోయి అయితే చూపిస్తా, వాకింగ్ అవుతుంది ఇట్లా అవుతుంది అని చూపిస్తా. కానీ నేనే అట్లా ఏం తిరిగా ఇక అట్లా కుడక వృధా ఖర్చు పెట్టి కుడక. ఆ చెప్పులు నచ్చినాయి నాకు, తీసుకో బిడ్డ అంటే అవి 2000 అన్నారు. 2000 అంటే అవి పక్కకు పెట్టేసింది. ఇక పక్కకు పెట్టేసి తీసుకో బిడ్డ అంటే తీసుకోను మమ్మీ 2000, అబ్బో నేను 500 ఎంతనో పెట్టి ఏదో మామూలుగా తీసుకుంటా అన్నది. ఆమె అట్లా ఆలోచించుతుంది, మీరు కూడా అట్లా ఆలోచించుండ్రి, ప్రతి బిడ్డ కూడా అట్లా ఆలోచిస్తే తల్లికి ఆనందం ఉంటుంది. ఇక అక్కడ సామాన్ చూస్తుంటే అట్లా చూపిస్తా, ఎక్కడ దొరుకుతాయి సామాన్లు, ఇవన్నీ ఎక్కడ దొరుకుతాయి, మీరు ఎక్కడ తీసుకున్నారు అని కొంచెం కామెంట్ పెడతారు కదా. కామెంట్ పెడితే ఈ షాప్ అని చెప్పలేను, ఏదో ఒక షాప్లో మాత్రం అట్లా వెళ్తాము చూస్తాము. ఇక ఏంటంటే చూస్తే అది నచ్చితే తీసుకుంటామంటే అది అవసరం ఉంటే తీసుకుంటాం, నచ్చుడని కదా అన్నీ నచ్చుతాయి, అందులో నచ్చనిది ఏది ఉంటుంది, ప్రతిదీ నచ్చుతుంది. ఎందుకంటే ఇది మనకు అవసరమా, ఖచ్చితంగా తీసుకోవన్నా. అవి అయితే పెన్స్ ప్రైజు అందులో వేసి గోలిస్తారు. ఎట్లా గోలిస్తారు అన్నది అందులో పెట్టి గోలిస్తే అయితే ఇక అందులోకెళ్ళి తీసి మళ్ళీ నూనెకెళ్ళి తీసి అందులో వేసుకుంటారు. అట్లా దొరుకుతాయి, అది అవసరమే ఉంటుంది, మనము ఎట్లా గోలించుకుంటాం, అవసరం అది అని ఆయన పక్కకు పెట్టేసిన. ఇక అట్లా పక్కకు పెట్టు నేర్చుకోండి, ఎందుకంటే ప్రతిదీ అవసరమే పడుతుంది. ఇక మనం ఉన్న దాంట్లో సరిపెట్టుకోవాలి. ఆ రోజులలో అయితే వట్టిగా మామూలుగా ఇంట్లో ఫుడ్ ఇంట్లో ఏదో నాలుగైదు ఉంటే ఇలా తీసుకున్న రోజులు ఉంటుండే. వాళ్ళైతే ఖర్చులు అంత పెట్టకపోదురు. అలా ఆదా చేసుడికి ఈ రోజులలో ఇట్లా ఉన్నారు కొంతమంది. ఇక అట్లా ఖర్చు పెట్టకపోతేనే మంచిగా ఉంటాం కావచ్చు ఇక అని నేను అనుకుంటా. ఇక ప్రతి బిడ్డలకు గుడక ఇది ఆలోచించి బాగా చెప్పాలని ఇష్టము. మనము కట్టెదైతే వాడతాము, చపాతీ చేసుకున్నందుకు అక్కడ ఎంత స్టైల్గా ఉన్నాయి ఎట్లున్నాయి, అవి తీసుకోకుంటే ఏం జన్మ అన్నట్టు ఉంటుంది. కానీ తీసుకోవద్దు, అస్సలు తీసుకోవద్దు. ఇక అది ఏంటంటే ప్రతి గిన్నెను చూస్తే ఒక ఫ్యాషన్గా ఇక మనం పైసా ఖర్చు పెట్టాలంటే ఒక గాలిలాగా వెళ్ళిపోతుంది. ఇక గాలిలాగా వెళ్ళిపోకుండా ఆపాలే. ఆ గాలికెళ్ళి ఇక మనము గాలిలో దీపం పెట్టి చేతులు పెట్టినట్టు ఉంటుంది, చేతులు పెట్టి ఆపినట్టు ఉండాలి. ఎందుకంటే గాలిలో దీపం పెట్టి ఆగని ఆగనంటే ఆగుతుందా? అట్లా ఉంటుంది. ఇగో ఇది గుడక అంతే, మనం ఏది కొన్నా గుడక గాలికి వెళ్ళిపోయినట్టు పైసలు వెళ్ళిపోతాయి. ఇది విషయము. ఇక ఏంటంటే ఇది గుడక మీకు బాగా ప్రత్యేకించి చెప్తున్నా. ఈ ఏది కానీ ఇగో ఇట్లా సామాన్ చూడుర్రి ఎట్లున్నదో, ఎట్లా ఈ ప్రపంచం ఎట్లున్నదో చూడుర్రి. చూస్తే పైసలు గాలిలాగా ఎగిరిపోతాయి. ఇక ఏంటంటే అటు పోయినామంటే కలర్ కలర్ బట్టలు, ఆ బట్టలు తీసుకోకపోతే ఏం జన్మ అనిపిస్తుంది. తీసుకోవద్దు, జన్మ మంచిగా ఉంటుంది. మీరు ఇట్లా అంటుంది అమ్మ అని అనుకోకుర్రి. ఏంటంటే ప్రతి చూసి తీసుకోకుంటే ఏంది, అదే తీసుకోవాలి అన్నది ఒకటి డిసైడ్ అవుతుంది. కానీ తీసుకోవద్దు. ఇంకా చూడాలి, చూసి ఆనందపడాలి. నా లెక్క చూసి ఆనందపడి రండి. ఇక ఇది నేను చెప్తున్నాను అనుకోకుండ్రి, అవసరం ఉంటే తీసుకోర్రి. ఇక మనకు ఏంటంటే మనకు అది ఎలా తీసుకుంటామా ఎలా తీసుకోమా, అది ఇక మనకు కొనుక్కుంటే మనకు జీవితంలో ఏ తెలు లేకుండా ఉంటామా ఉండమా ఆలోచించుర్రి. ఇక అదైతే నేను పట్టుకున్నదైతే ఇక మిరియాల పొడి అలా తింపితే కింద పడుతుంది. ఇక మనం ఏదంట్లోనే వేయాలంటే గిర్రా గిర్ర దింపాలి, అందులో పడుతుంది. ఇక అట్లా వచ్చినాయి. ఏంది ఇంత దంచేస్తేందుకు ఏమున్నది, అది అంత రేటు పెట్టి తీసుకున్నాడు అవసరమా, మరి నువ్వెందుకు చూపిస్తున్నావు అమ్మ అంటారు. చూడాలి, అన్నీ చూడాలి. నేను చూస్తలేనా, మీరు చూడుర్రి. చూస్తే మీకు ఏంటంటే మంచిగా తీసుకున్నంత ఫీలింగ్ అవుతారు. అవి ఆ చేతులతో వేసిన బొమ్మలది బాగా ఇష్టం. ఇక అవి కూడా చూపించిన. ఇవన్నీ కూడా ఇక అది అక్కడ ఏంటంటే స్వీట్లు అవి తిన్నంత ఫీల్ అవుతాను నేను. ఇక అవి చూస్తా కానీ నేను తీసుకోను. ఇది మనం తీసుకుంటామా, ఇక మన మన్మరాలు వచ్చినాక ఇక నాకు ఉన్నదా ఆట తీసుకుంటా. ఇక అట్లా ఇక ఆడిపిస్తారు. ఇంకా వాళ్ళు కూడా అంతేం కాదు కానీ అద్దు బిడ్డ అంటూకుంటారు. కానీ ఇక అట్లా చూపెట్టాలని ఇంట్లోనే వేస్తా ఎందుకు అని అంట. ఇక తీసుకునే తీసుకుందాము డేట్స్ అని అవి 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 మా మన్మరాలు అంటది. అంగ్లీ వాళ్ళకి పోయినాక ఇవి కావాలమ్మమ్మ అవి కావాలి, చిన్న ఆమె అంటది. పెద్ద ఆమెనైతే ముఖం చూస్తుంది బిడ్డ. ఇక అట్లా పిల్లలు ఒక్కరు ఒక్క రకంగా ఉండరు. కొందరేమో కానే కావాలంటారు, కొందరేమో ఇక తెలియని పిల్లలు చిన్న వాళ్ళేమో అట్లా ఉంటారు. పెద్ద ఇక మా నక్షత్రనేమో అట్లా కాదు, మా అమ్మమ్మకి ఇబ్బంది పెట్టద్దు అన్నది ఒకటి ఉంటుంది. ప్రతి పిల్లలు కూడా అమ్మమ్మకైనా మమ్మీకైనా ఇబ్బంది పెట్టాలి. వాళ్ళ ఆలోచనలు కూడా మీరు ఆలోచించుకోవాలి. పిల్లలు కూడా మా మమ్మీ మా పప్ప అయినా కానీ వాళ్ళు ఏ పొజిషన్లో ఉన్నారని కూడా ఆలోచించుకొని కొను. నెయ్యి, ఆవు నెయ్యి, ఆవు నెయ్యి అన్నీ ఇక స్వీట్స్. అది మేము ఆ షాప్కి వెళ్ళినాం అట్లా ఏమేమి ఉన్నాయి చూస్తామని. ఇక మీకు కూడా చూపిస్తాము మేము. ఏంటంటే వాకింగ్ పోయిన తొవ్వల్ని బాగా మామిడి పండ్లది అట్లా ఎండబెట్టుకుంటుంటే మెషిన్ ఉన్నప్పుడు కవర్ మీద ఎండబెట్టుకొని అట్లా చుట్టేసుకొని పెట్టుకుంటుంటే అవి నూనెలో గొలిచుకుంటుంటిమి. ఇప్పుడు అట్లా కూడా దొరుకుతున్నాయి. అట్లా దొరుకుతున్నాయి అంటే ఇక చూడు ఇప్పుడు ఎండబెట్టినాయి ఆ రోజులలో ఫుడ్ అది. ఇక మా అమ్మనైతే అట్లా ఎండబెడుతుండే. ఏంది మామిడి పండ్లు బాగా గంపల కొద్ది ఉంటే ఏం చేస్తుండే, అవి పిండి ఒకళ్ళ పిండి ఒక దాని మీద కవర్ మీద వేస్తుండ్రి. వేస్తే ఎండినాక అవి తీసి గోలిచ్చుకుందరు. అట్లే తింటుంటిమి, అట్లే నమ్ముతుంటే పుల్ల పుల్ల కమ్మ కమ్మ వస్తుండే. అట్లా అప్పటి రోజుల ఫుడ్డే అంత ఏం లేదు ఇప్పుడు. అప్పుడు ఇప్పుడేమో ఫ్యాషన్గా పెడుతుండ్రు, అప్పుడేమో అన్నీ ఇక ఇట్లా బిల్లలు బిల్లలు తిత్తురు. ఇప్పుడు చుట్టలు చుట్టి పెట్టిర్రు అవి అంతే. ఇక ప్రతిది గుడికి అంతే. ఇక ఏంటంటే ఇప్పుడు పానీపూరి అంటే ఇక అప్పుడు ఏంటంటే సాంబారో చారో చేసి ఇంత పూరీలు చేసి ఇంత నానబెట్టి తినిపిత్తురు. అదే అది ఇప్పుడేమో అందులో బుర్రలు వేసి తాగిపించినట్టు అంతే. ఇక ఇప్పుడైతే కుండలు, ఇక కుండలల్లో అప్పటి రోజులలో అన్నారు కదా, బ్యాక్ అయితే ఇక మనకు వెనకదైతే ముందుకు వస్తుంది. ఆ కుండలు తీసుకొని కర్రీస్కైనా ఎవిటికైనా వాటికి సన్న మంట పెట్టుకున్న వంట చేసుకోవాలి. ఎందుకంటే పట్ట పట్ట వలిగిపోతాయి ఎక్కువ మంట పెడితే. అప్పట్లో ఏంది మిప్పకాల మీద అంటారు ఆ కుండల మీద, ఎందుకంటే అలా వలగప్పు. ఇప్పుడు బాగా మనకు తెలియక మంట పెట్టినామనుకో పట్టు మన్ని వలిగిపోతాయి, ఏ కుండలు తీసుకుంటే వలిగిపోతాయి అన్నది ఒకటి వస్తుంది. అట్లా కాదు, దాన్ని వండే పొజిషన్లు కూడక ఇక అట్లా కారాలు కూడక. ఇప్పుడు ఏంటంటే అది గుంటూరు కారం అని వచ్చింది అక్కడ వస్తే ఇక అట్లా కూడక మనం పట్టించుకోకుంటే కూడక కొందరికి వీలు కాకపోతే అట్లా తీసుకోండి. గుంటూరు కారం అని దొరుకుతుంది తొక్కులకు. ఇక మీరు కారాలు కూడా చెప్పమంటారు, నేనేం తీసుకుంటలేను, ఒక ప్యాకెట్ చూస్తామని చిన్న ప్యాకెట్ అయితే పట్టుకొచ్చిన. ఇక అట్లా నాకు ఏంటంటే పట్టించుకుంటా, నేను పట్టించుకుంటా కానీ మీరు కూడా వాళ్ళు పట్టిస్తుండ్రు, ఆర్గాని పట్టిస్తుర్రు, అట్లా తీసుకోండి. అందులో మెంతి పొడి దొరుకుతుంది, ఆవపొడి దొరుకుతుంది, ప్రతి పొడిలు దొరుకుతున్నాయి. ఎందుకంటే తొక్కులకు అన్నకెళ్ళి దేవాలి, డైరెక్ట్ కలిపేసుకోవాలి. బెల్లం గుడక అరిసెల బెల్లం ఉన్నది, అది జీగుట అన్నది ఉన్నట్టుగా ఉంటుంది. మనము ఏదన్నా చేసుకుంటే అరిసెల బెల్లం తెచ్చుకోండి, అరిసెల బెల్లం అని అడిగి తెచ్చుకోండి. బెల్లం ఉసుకుసుకున్నదనుకో మనము కొన్ని చేస్తే గుడక కుదిరాయి. ఇది ఏం బెల్లం అని చూసుకోండి, చెక్క బెల్లం వాళ్ళు ఉంటుంది చూడు, అవి మాత్రం మంచిగా ఉండదు. అరిసెల బెల్లం అని తెలుసుకొని మీరు ఏదన్నా పట్టుకునేటి, ఏమన్నా అరిసెలు చేసుకునేటి, ఏమన్నా జీగుటి అవి వస్తాయి అప్పాలకైనా ప్రతిదానికైనా. ఇక ఏంటంటే ఇక ప్రతిది ఉడక ఇక్కడ ఆర్గని ఉన్నట్టున్నది. మేము చూసినాం అక్కడ ఫస్ట్, ఇప్పుడు ఓడు. ఇక అంతకుముందు వేరే ఆర్గన్ పోతాం మేము బట్టి చూసినాం అట్లా అక్కడికి వెళ్ళి. ఇక ఇది అయితే ప్రతి మెంతి పొడైనా ఆవల పొడైనా ప్రతి పొడైనా ఏ పొడి కావాలన్నా అక్కడ ఉన్నాయి. ఆ బౌళ్ళు గుడక నున్నగా అంత బాగున్నాయి. అవి బంద వస్తుంటే అలా ఫ్రైలు చేస్తే ఉడక ఖరాబ్ కావు. ఏంటంటే ఆ జ్యూస్ చేస్తారట, అది ఏందో ఏమో, మాకైతే అవన్నీ తెలివయి. మీకు అన్నీ చూపిస్తున్నా, ఇవి నచ్చుతాయి అనుకుంటున్నా. ఇక ప్రతిదీ ఉడక మీకు నచ్చాలి ఇది.
ఈ నచ్చి ఇక్కడికి ఏంటంటే షాప్లోకి పోతే ఇవన్నీ దొరుకుతాయని కూడా తీసుకొని మీ తొక్కులు అప్పటికప్పుడు కలుపుకోవచ్చు. తొక్కులు అంటే పెట్టరాదు అంటుండ్రు బాగా మంది, నాకు చెప్తుండ్రు తొక్కు మాకు కుదరదమ్మా, తొక్కుగా పెట్టరాదు అని అంటుండ్రు. ఎందుకు పెట్టరాదు? కొలతలు సరిగా చెప్తా, ఒక ఏంటంటే తొక్కులు వస్తాయి చూడుండ్రి, చూసి మీరు అట్లనే కరెక్ట్ చేయండి, చేస్తే బాగుంటుంది.